దాంతోపాటు ఇది కేవలం మొదటి అడుగు మాత్రమే. దీని తర్వాత తప్పకుండా ఒకవేళ హైకోర్టులో న్యాయం లభిస్తుందని నమ్ముతున్నాం, తప్పకుండా న్యాయం గెలుస్తుంది. దానం నాగేందర్ గారితో పాటు పార్టీ మారిన ఆరుగురు ఎమ్మెల్యేలు కూడా వెంటనే డిస్క్వాలిఫై చేస్తారని నమ్ముతున్నాం. ఎందుకంటే మా పార్టీ టికెట్ మీద ఎమ్మెల్యేగా గెలిచారు, మళ్ళీ ఆయనే రాజీనామా చేయకుండా సికింద్రాబాద్ ఎంపీగా కాంగ్రెస్ పార్టీ టికెట్ మీద బీఫామ్ మీద పోటీ చేశారు. అంతకంటే ఓపెన్ అండ్ షట్ కేసు అయితే ఏమి ఉండదు. ఇందులో ఇంకేదో చదవడానికి కానీ అర్థం చేసుకోవడానికి కానీ ఇంకేం లేదు. కాబట్టి మేము ఆలోచిస్తున్నది న్యాయం లభిస్తుంది హైకోర్టులో అని. ఒకవేళ లభించకపోతే సుప్రీంకోర్టుకు వస్తాం. సుప్రీంకోర్టులో కూడా తొందరలోనే పిటిషన్ కూడా వేయడానికి కూడా అన్ని సిద్ధం చేసుకుంటున్నాం. చాలా మంది రాజ్యాంగ న్యాయ నిపుణుల్ని కూడా సంప్రదించినాం. అదే మాదిరిగా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాని కూడా అవసరమైతే కలుస్తాం. మా పార్టీ లీడర్లందరూ కూడా వస్తాం, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా గారిని కలుస్తాం, ఎలక్షన్ కమిషన్ పెద్దల్ని కలుస్తాం. అదేవిధంగా అవసరమైతే లోక్సభ స్పీకర్ని, రాజ్యసభ చైర్మన్ని కూడా కలుస్తాం. ఏ రకమైన వ్యవహారం తెలంగాణలో నడుస్తుందో, కాంగ్రెస్ నిర్వాహకం ఏందో జాతీయ స్థాయిలో ఎండగడతాం.
Prime minister.
కాబోయే సెషన్ కూడా వస్తా ఉంది ఇరవై రెండు నుంచి, ఇరవై రెండో తారీఖు నుంచి సెషన్ ప్రారంభం కాబోతా ఉంది. మాకు రాజ్యసభలో నలుగురు సభ్యులు ఉన్నారు. రాజ్యసభలో కూడా ఈ అంశాన్ని లేవనెత్తుతాం. అంటే ఏ వేదిక మీద అయితే న్యాయం జరగాల్సి ఉంటుందో ఆ ఏ వేదికను కూడా వదిలిపెట్టకుండా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ యొక్క దుర్మార్గాన్ని ఎండగడతాం. ఏ ఒక్క అంశాన్ని కూడా వదులుకోం. ప్రైమ్ మినిస్టర్ అని మీరు అన్నారు, ప్రైమ్ మినిస్టర్ని కలవాలన్న ఆలోచన అయితే లేదు. ఎందుకంటే కలిసినా ఏదైనా అభివృద్ధి గురించి కలుస్తాం తప్ప ఈ ఈ విషయంలో వారు చేయగలిగేది ఉండదు. కాబట్టి ఎలక్షన్ కమిషన్ కానీ ప్రెసిడెంట్ కానీ కస్టోడియన్స్ ఆఫ్ కాన్స్టిట్యూషన్ ఎవరైతే ఉన్నారో వారిని కలుస్తాము. కలిసి తప్పకుండా జాతీయ స్థాయిలో మాకు తెలంగాణలో జరుగుతున్న నిర్వాహకం ఏదైతే ఉన్నదో దీన్ని ఎండగడతామని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ సహకరించిన తెలుగు మీడియా సోదరులకు కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారం.
హైకోర్టులో హైకోర్టులో పిటిషన్ డిస్పోజ్ అయిన తర్వాత ఇక్కడ వస్తారా, అంతకు ముందే వస్తారా?
హైకోర్టులోనేమో దానం నాగేందర్ గారి పిటిషన్ పెండింగ్ ఉందండి, కానీ ఇంకా వేరే ఎమ్మెల్యేలు కూడా ఈ మధ్యలో మారిన వాళ్ళు ఉన్నారు. కావాలంటే మనం నేరుగా వచ్చే అవకాశం కూడా ఉంది. అది పరిశీలించి రాబోయే నాలుగైదు రోజుల్లో నిర్ణయించు.
సార్, గతంలో సబితా ఇందర్ రెడ్డికి, తలసాని శ్రీనివాస్ యాదవ్ వీళ్ళందరూ కూడా పదవులు ఇచ్చారు కదా, వాళ్ళు వేరే పార్టీలు గెలిచి వచ్చిన వాళ్ళే కదా. మీకు ఇంకా టైం కూడా ఉంది కదా, మూడు నెలలు అంటే ఈ లోపు ఎమ్మెల్యేలు one one by third join అయితే.
అయితే అయితే ఒక మాట ఏమంటే, చాలా మంది మిత్రులు మాట్లాడుతున్నారు ఏమని, గతంలో టీఆర్ఎస్ చేర్చుకుంది కదా కాంగ్రెస్ వాళ్ళని, టీడీపీ వాళ్ళని అని మాట్లాడుతున్నారు. ఎస్, కాంగ్రెస్ పార్టీలో పద్దెనిమిది మంది సభ్యులు ఉన్నప్పుడు పన్నెండు మంది రాజ్యాంగబద్ధంగా రెండు మూడింట రెండు వంతులు అనేది విలీనం. విలీనానికి ఫిరాయింపుకు తేడా ఏంటంటే, మూడింట రెండు వంతుల ఒక శాసనసభ పక్షం కానీ పార్లమెంటరీ పక్షం కానీ ఒకవేళ ఇంకో పార్టీలో చేరాలనుకుంటే రాజ్యాంగం ప్రకారమే ఆ వెసులుబాటు ఉంది. అది కాంగ్రెస్ విషయంలో పద్దెనిమిదిలో పన్నెండు మంది చేరారు, టీడీపీ విషయంలో పదిహేను మందిలో పది మంది చేరారు, బీఎస్పీ ఇద్దరు ఉండేది వాళ్ళిద్దరూ చేరారు, పోయిన టర్మ్లో టీడీపీకి ఇద్దరు ఉంటే ఇద్దరు కూడా చేరారు. కాబట్టి విలీనానికి ఫిరాయింపులకి ముందుగా మనం వ్యత్యాసం తెలుసుకోవాలి ఒకటి. రెండవది, మాకు ముప్పై ఎనిమిది మంది శాసనసభ్యులుంటే ఇప్పుడు అందులో ఆరుగురు ఏడుగురో ఈరోజు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. ఒకటేసారి ఇరవై ఆరు మంది పోతే అది విలీనం. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా పోయి అక్కడ అవతల టికెట్ల మీద పోటీ చేస్తే అది ఫిరాయింపు కిందకే వస్తుంది. ఈ విషయంలో చట్టం చాలా స్పష్టంగా ఉంది. కాబట్టి ఈ ఆరుగురు ఏడుగురు ఎవరైతే ఉన్నారో ఆ ఎన్నికలు తప్పవు, ఉప ఎన్నికలు తప్పవు, వీళ్ళ పదవి ఊడగొట్టడము ఖాయం.